Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరోనా వైరస్ కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రమాదకరమైందని Puthalapattu T D P, Janasena, B J P party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ వైసీపీ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. బంగారుపాలెం మండలంలోని క్లస్టర్ ఎనిమిది పరిధిలోని కేజీ సత్రం గ్రామంలో జయహో బీసీ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. జయహో బీసీ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా హాజరైన చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్, చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి Daggumalla Prasadarao, Puthalapattu T D P, Janasena, B J P party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ కు టీడీపీ నాయకులు, బీసీ నాయకులు, కార్యకర్త, మహిళలు డప్పులు, కోలాటాలు నడుమ ఘన స్వాగతం పలికారు. ఈ సమావేశంలో పూతలపట్టు అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ బీసీలను ఉద్దేశించి ప్రసంగిస్తూ,
భూముల్లో బీసీల భూములు లాక్కున్నారు. ఎందుకంటే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాల వరకు సంపాదించినది మీరే. ఎస్సీలకు ఎకరం లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎస్టీలకు అరసెంటు లేని వాళ్ళు ఉన్నారు, ఇంకా ముస్లింలకి భూమి లేని వాళ్ళు ఉన్నారు. అంతో ఎంతో భూమి ఉండేది బీసీలకే. మరి ఈడేడ రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలకు పోతాడా, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకు పోతాడని, వాడు కానీ ఎదిగితే మనకు ప్రమాదం వస్తుందని మొట్టమొదట వికెట్ మీరే. చూసారా, మొన్న కాక మొన్న ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకునింది, ఒక బీసీ కుటుంబం. ఆయన భూమిని బలవంతంగా వైసీపీ నాయకులు లాక్కున్నారు. కలెక్టర్ని అడిగినాడు, ఎస్పీని అడిగినాడు, అధికారిని అడిగాడు, రెవెన్యూ అధికారి అడిగాడు, ఫిర్యాదులు చేశాడు. జగనన్నకు చెబుదామని ఒక నెంబర్ పెడితే నెంబర్కు సెల్ ఫోన్ పగిలిపోయేట్టుగా ఫోన్ చేయనాడు. దిక్కు లేదు, పట్టించుకునే దిక్కు లేదు. కాబట్టి బీసీలు ఎలా ఉండాలంటే, కపాలీలో రజనీకాంత్ ఒకసారి డైలాగ్ చెప్తాడు. ఆ డైలాగ్ మనం బీసీలు ఏ విధంగా వాడుకోవాలంటే, బీసీలు అంటే అరే వచ్చి ఓటు వేయండి అనగానే అయ్యా త్వర వస్తున్నామని చెప్పి లుంగి ఎక్కడికి వచ్చి బటన్ నొక్కి ఓట్లేసే వాళ్ళం కాదురబ్బా, తొక్కి నార తీసి సైకిల్ పైకెత్తే బీసీలు మేమని గట్టిగా చెప్పేలాగా ఉండాలా. తొక్కి నార తీయాలా, దానికి సిద్ధమవ్వాలా. ముఖ్యంగా మహిళలు, మా వాళ్ళన్నా అప్పుడప్పుడు దీనికి ఏదో ఒక సందర్భంలో కూర్చొని ఫ్రెండ్షిప్ అయిపోతారు. ఏదో రే మచ్చారే నన్ను చూడరా అని చెప్తే సరే ఒకటి నీకు ఒకటి నాకంటే నామరిపోయే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఇట్లాంటి మోసాలు కూడా చేస్తారు. మహిళలు ఖచ్చితంగా మగవాళ్ళని అడగాల, యో ఎవడికేసినావయ్యా నువ్వు ఓటు, సైకిల్కి వేస్తే అన్నం, లేకపోతే లేదని చెప్పాలా.
గట్టిగా మహిళలు ఎక్కువ బాధ్యత తీసుకోవాలి. ఏమక్క తీసుకుంటారు లేదా అడగాల. కొడుకులైనా భర్తనైనా తమ్ముడినైనా అన్ననైనా ఎవరికి వేస్తారు మీరు ఓటు? సైకిల్కి వేయకపోతే ప్రమాదము. అలాగే ఇక్కడ సైకిల్ చాలా చోట్ల మనం పొత్తులో భాగంగా కొన్ని చోట్ల గ్లాస్కి వేయాల్సి వస్తుంది, కొన్ని చోట్ల కమలం గుర్తుకు వేయాల్సి వస్తుంది. ఇక్కడ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిపి సైకిల్ గుర్తు మీద అభ్యర్థులుగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా, నా పేరు మురళీమోహన్, అన్న హరిప్రసాద్ గారు, ప్రసాద్ ప్రసాదరావు గారు, దగ్గుమల్ల ప్రసాదరావు గారు, సరే దగ్గుమల్ల ప్రసాదరావు గారు ఇద్దరు సైకిల్ గుర్తు మీద వస్తాం. కాకపోతే జనసేన మద్దతుతో వస్తున్నాం, బీజేపీ మద్దతుతో వస్తున్నాం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండమైనటువంటి మెజారిటీతో పూతలపట్టు నుంచి మా ఇద్దరిని కూడా గెలిపించాలని కోరుకుంటూ, మీరు ఇప్పటికే సూపర్ సిక్స్ గురించి ప్రతి బ్రేక్ లో కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ లాగా మా అన్న జనార్దన్ చెప్పాడు కాబట్టి నేను చెప్పేదేం లేదు. ఒకటే ఒకటి చెప్తాను, బీసీలకు రక్షణ చట్టం ఒక ప్రైవేట్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ట్రైనింగ్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎంత దుర్మార్గం అంటే ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ సజ్జల రామకృష్ణారెడ్డి, దానికి డీన్ ఫ్యాకల్టీ ఆయన కొడుకు. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలా. మరి మనమే ఎందుకు అప్రమత్తంగా ఉండాలంటే మనం ఎప్పుడు చెప్పే మాటలను మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి వాళ్ళు వచ్చి ఓట్లు వేసుకొని వస్తారు. మనమే ఎందుకు అప్రమత్తంగా ఉండాలంటే అత్యధిక శాతం ఎవడు గెలవాలన్నా ఎవడు పడాలన్నా అది ఒక బీసీలతోనే సాధ్యం. ఎవడు గద్దెనెక్కాలన్నా ఎవరిని గద్దె దించాలన్నా బీసీల ఐక్యతతో సాధ్యం. కాబట్టి మనం ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలా. కరోనా థర్డ్ వేవ్ ఎంత డేంజరో జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళా అంత డేంజర్ ఈ రాష్ట్రానికి. కరోనా వస్తే మనిషి పోతాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే భూమి పోతుంది, వాహనం పోతుంది, ఇంటికి సంబంధించి ఏమైనా పోతాయి. మనిషి బతుకుండగానే అన్ని అవయవాల్ని కోసి అమ్మేస్తారు వాళ్ళు. కాబట్టి బీసీలైనటువంటి మనం చైతన్యవంతంగా ఉండాలా. అన్నా రెడ్డనా రెడ్డనా ఇట్లా నేను కూర్చుందిరా అలా కూర్చోలేదంటే బీసీలమైనటువంటి మనం ఇంట్లో మన బంధువుల గురించో, మన పిల్లల గురించో, లేకపోతే పక్కూర్లో వాళ్ళు చేసిన పెళ్లి గురించో, నిన్న మొన్న తిన్న డిన్నర్ గురించో ఏ విధంగా అయితే మాట్లాడుకుంటామో ఆ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దురాగ దురాగతాల గురించి మాట్లాడుకోవాలి. లేదు ఈసారి తెలుగుదేశానికి సైకిల్ కు ఓటేసేయాలని ఒక రోజుకు పది సార్లు మాట్లాడుకోవాలి, ఒక రోజుకు పది మందితోనైనా మాట్లాడుకోవాలా. లేకపోతే మనల్ని వాళ్ళు మాయ చేస్తారు, మనల్ని వాళ్ళు మోసం చేస్తారు, మనల్ని దగా చేస్తారు. కాబట్టి బీసీలందరూ ఐక్యత రాగంతో ఒక మాట మీద నిలబడి సైకిల్ గుర్తు తప్ప వేరే గుర్తును మనం చూడకూడదు, వేరే వాడి పార్టీ మాటని మనం వినకూడదని, వేరే వాడి యొక్క ప్రచారాన్ని మనం చూడకూడదని ఒక నిశ్చయానికి రావాల. ఏమయ్యా ఇంతమంది ఉండగా బీసీలు ఎందుకు రావాలంటారేమో, బీసీలమే రావాలా. ఎందుకంటే మన భూముల మీద ఆయన కన్నుపడిందప్ప. ఈరోజు రాష్ట్రంలో భూమి లాక్కున్న వాళ్ళ సంఖ్య లెక్కేసుకుంటే.